గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం నమః శివాయ. శివాయ గురువే నమః. జై గురు దత్తాత్రేయ నమః. శ్రీమాత్రే నమః. ఓం గంగణపతే నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. ప్రధానంగా ఈ ఎపిసోడ్లో అంతా కూడా మనం లగ్నాలు వాటి లక్షణాలంతా కూడా తెలుసుకుంటున్నాం. కావున సింహలగ్న జాతకులంతా కూడా ప్రధానంగా ఎటువంటి లక్షణాలతో ఉంటారో తెలుసుకుంటున్నాం. వీళ్ళంతా కూడా సింహలగ్న జాతకులు విశాలమైన శరీర ఆకృతి, దృఢమైన శరీరం అంతా కూడా ఉంటుంది. వీళ్ళంతా కూడా ఎరుపు రంగులో ఉంటారు. వీళ్ళంతా కూడా విశాలమైన జీవితాన్ని జీవితం జీవిస్తూ ఉంటారు. విదేశీయానంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. విదేశాల్లో ఉద్యోగాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అన్నిట్లో మనదే జయమనే భావనతో ఉంటారు. నిత్యమంతా కూడా కార్యజయం కోసం అని చెప్పేసి కార్య సాధకులుగా ఉంటారు. వీళ్ళంతా కూడా నిత్యమంతా కూడా కష్టపడే తత్వంతో ఉంటారు. ఈ యొక్క విద్యా వృద్ధి కలుగుతుంది. వీళ్ళకంతా కూడా మంచి విద్వాంసుల్లాగా జ్యోతిష్య జ్ఞానము పరిజ్ఞానం అనేది ఉంటుంది. వీళ్ళంతా కూడా ప్రధానంగా విద్వ విద్యా సంస్థల్లో పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. సింహలగ్న జాతకులు నిత్యమంతా కూడా సూర్యారాధన చేసుకోవడం వల్ల ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపార లక్షణాలు అనేది ఉంటాయి వీళ్ళకంతా కూడా. ప్రధానంగా వీళ్ళకి ఈ యొక్క వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి, సొంతంగా వ్యాపారం పెట్టుకుంటే మంచిగా ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి అష్టేష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క జాతకరీత్యా అంతా కూడా మీరు ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా మీరు ప్రధానంగా మీరు సూర్య భగవానుడికి నిత్యమంతా కూడా గోధుమలని దానం చేసుకోవడం వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా సింహలగ్న జాతకులు బుధుడికి ప్రీతికరంగా మీరు ఈ యొక్క పెసర్లనంతా కూడా దేవాలయంలో బుధవారం రోజున బుధుడికి ప్రీతికరంగా దానం చేసుకోవడం వల్ల వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఏకాదశ అధిపతి అయిన బుధుడంతా కూడా యోగకరంగా ఉంటాడు. కావున మీకు బుధుడి అనుగ్రహం కోసం అని చెప్పేసి ఈ యొక్క దానం చేసుకోవడం వల్ల, బొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల, శుక్రవారం రోజున బొబ్బర్లు శుక్రుడు ప్రీతికరంగా దానం చేసుకోవడం వల్ల ఆనందకరమైన జీవితం జీవించడానికి దశమాధిపతి యొక్కరంగా ఉంటే కనుక మీకు మంచి జరుగుతుంది. తద్వారా సింహలగ్న జాతకులు శనీశ్వర దోష నివారణార్థం నల్లనులంతా కూడా అగ్నికి సమర్పిస్తే కనుక తైలాభిషేక కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి సుఖమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. పసుపు కొమ్ములంతా కూడా పసుపు కొమ్ము ఆడిచిన పసుపునంతా కూడా దేవాలయంలో శివుడికి ప్రీతికరంగా లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో కానీ మీరంతా కూడా అభిషేకాదుల కార్యక్రమాలతోటి పసుపుతో అభిషేకం చేసుకోవడం వల్ల మంగళకరమైన జీవితం జీవించడానికి మీకు మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది. విదేశీ యోగం కోసం అని చెప్పేసి మీరు నిత్యమంతా కూడా హనుమతారాధన చేసుకోండి, మీరంతా కూడా మంచి జరుగుతుంది.
మంచి వేద విద్వత్వ కలిగి ఉంటారు. మీరు దైవభక్తులుగా ఉంటారు కావున, గుణవంతులుగా ఉంటారు కావున ఈ లక్షణాలంతా కూడా సింహలగ్న జాతకులు వాళ్ళకి చెప్తాం జరుగుతుంది. నిత్యమంతా కూడా అధిక శ్రమతోటి శ్రమతో కూడిన సంపాదన కలుగుతుంది కావున డబ్బునంతా కూడా ఎక్కువగా ఖర్చు పెట్టకుండా ఆనందకరమైన జీవితం కోసం అని చెప్పేసి మీరు ప్రణాళికలు వేసుకుంటే కనుక మంచి సుఖమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా గుణవంతులుగా ధర్మబద్ధులుగా ఉంటారు కావున సింహలగ్న జాతకులకి పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా రావి చెట్టుకి పదకొండు ప్రదక్షిణాలు చేసుకోండి, మీకు మంచి జరుగుతుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు అంతా కూడా ఈ యొక్క ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ యాభై నాలుగు ప్రదక్షిణాలు కానీ చేసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహ స్తోత్రాన్ని పఠనం చేసుకుంటూ ఉంటారు. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని జపం చేసుకోవడం వల్ల ఓం దత్తాత్రేయాయ నమః, స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః, జయ గురు దత్తాత్రేయాయ నమః నామాన్ని జపం చేసుకోండి, మంచి జరుగుతుంది, గురుకటాక్షం లభిస్తుంది. కనకధార స్తోత్రాన్ని పఠనం చేసుకోండి, అష్టైషు ప్రాప్తి లభిస్తూ ఉంటుంది. శ్రీరామ జపం చేసుకోవడం వల్ల అప్పుల బాధల నుంచి బయటపడి మీకు ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున శనగల్ని దానం చేసుకోవడం వల్ల గురుకటాక్షం లభిస్తుంది. మీరంతా కూడా ప్రధానంగా అంగారక దోషంతో బాధపడుతూ ఉంటే కనుక అంగారకుడి ప్రీతికరంగా ఈ యొక్క కందిపప్పునంతా కూడా మంగళవారం రోజున ప్రదో ప్రదోషకాలంలో కానీ ప్ర ఉదయం పూట ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో ప్రాతకాలంలో అంతా కూడా కుచహోరలో అంతా కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో మీరంతా కూడా కందిపప్పుని దానం చేసుకోవడం వల్ల, లేదు సాయంకాలం పూటైనా కానీ మనం అంతా కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో ఏదైనా ప్రసాదం కోసం అని చెప్పేసి వితరణ చేయడం వల్ల కూడా మీకు ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ కందిపప్పుని దేవాలయంలో దానంగా ఇవ్వండి, తద్వారా మీకు మంచి జరుగుతుంది. అష్టైశ్వర ప్రాప్తి యోగం అనేది ఉన్నది. మీకంతా కూడా విదేశీయాన కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. మీరంతా కూడా నిత్యమంతా కూడా వృత్తిలో అభివృద్ధి కోసం అని చెప్పేసి శుక్ర శుక్రుడి ప్రీతికరంగా బొబ్బలను దానం చేసుకుంటే కనుక మంచి జరుగుతూ ఉంటుంది. జయ గురు దత్తాత్రేయ నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కుంభల జాతకులు నిదానంగా వీళ్ళు ప్రధాన విదేశీయానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. బంధుమిత్రులతోటి ఆహ్లాదకరంగా జీవించడానికి ఈ యొక్క ప్రతి విషయంలో కూడా వీళ్ళు ఈ యొక్క ఖర్చులు బాగా పెడుతూ ఉంటారు. ఖర్చుల నుంచి బయటపడడానికి వీళ్ళంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి శుక్రుడు బుధుడు కారకుడు అవుతాడు. కావున శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకుంటే మంచి జరుగుతూ ఉంటుంది. రాహు అంతా కూడా కొంచెం దోషకారకుడిగా ఉంటాడు. కావున రాహుకి ప్రీతికరంగా మినుములని దానం చేసుకోవడం వల్ల మంచి విదేశీ ఆనయోగం లభించడానికి, విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది. కావున వీళ్ళకి మంచి జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కుంభలగ్న జాతకులు ప్రధానంగా పచ్చాని ఉంగరాన్ని ధరించడం వల్ల వీళ్ళు మంచి వ్యాపార లక్షణాలు, వ్యాపారంలో మార్పులు చెందడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిహారం చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా వీళ్ళు వెంకటస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వర దోష నివారణార్థం వీళ్ళంతా కూడా నల్లనువుల్ని శనివారం రోజున దానం చేసుకోవడం వల్ల ఆనందకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున రాహుకి దోషాలు ఏమైనా పోయినప్పటికీ ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళు కాలభైరవ దేవాలయంలో తెల్ల గుమ్మడికాయని దానం చేసుకోండి, మీకు మంచి జరుగుతూ ఉంటుంది. వ్యక్తిగత జాతకమే ప్రధానంగా ఉంటుంది. కావున మీ జాతకరీత్యా పరిహారాలు తెలుసుకోవడానికి ప్రధానంగా మా వాట్సాప్ నెంబర్కి అంతా కూడా సంప్రదిస్తే కనుక జప హోమాది కార్యక్రమాలు చేపించి, చండీ హోమాది కార్యక్రమాలు, దత్తాత్రేయ హోమము, కాలభైరవ హోమం అంతా కూడా ఆచరించి, వారాహిదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించి మీకంతా కూడా జాతకరీత్యా పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. తద్వారా మీకంతా కూడా శుభమైన గడియలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మంచి కీర్తివంతులు, గుణవంతులుగా ఉంటారు. కుంభలగ్న జాతకులు అంతా కూడా ధనవంతులుగా ధనవంత యోగంలో పుడతారు. కావున మీకు మంచి జరుగుతూ ఉంటుంది. ఇటువంటి లక్షణాలతో ఉండేవాళ్ళు కుంభల జాతకులంతా కూడా పరిహార కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. శ్రీమాత్రే నమః. నామాన్ని జపం చేసుకొని నిత్యమంతా కూడా ఎవరైతే పని మీద బయటికి వెళ్తూ ఉంటారో అమ్మవారి నామానంతా కూడా నూట ఎనిమిది సార్లు జపం చేసుకుని బయటికి వెళ్ళండి, మాకు మంచి జరుగుతూ ఉంటుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని అంతా కూడా జపం చేసుకోండి, తద్వారా మీకు మంచి జరుగుతూ ఉంటుంది. జయ గురు దత్తాత్రేయాయ నమః. స్మరణ మాత్రేణ సంతుష్టాయ జయ గురు దత్తాత్రేయాయ నమః. ఈ నామాన్ని జపం చేసుకోవడం వల్ల కూడా గురుకటాక్షం లభించి దత్తాత్రేయ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క పరిహారాలను అంతా కూడా చేసుకోవడం వల్ల దేవి భాగవతాన్ని కానీ ఖడ్గమాల స్తోత్రాన్ని కానీ పఠనం చేసుకోవడం వల్ల కూడా మీకు చాలా మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. గురుబలం అంతా కూడా మే పదిహేనో తారీఖు తర్వాత కుంభలగ్న జాతకులకంతా కూడా లభిస్తుంది. కావున గురువు మిథున రాశిలో సంచారం చేసిన తర్వాత మీకు యోగకరంగా జీవితం జీవించడానికి గోచార చక్రవశాత్తు ఆస్కారం ఉంటుంది. కావున ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా పేదవాళ్ళకి వస్త్రదానము, అన్నదానం చేయండి. దేవాలయంలో అన్నదానం చేసేటప్పుడు మీరు అన్నదానం చేయించడానికి దానంగా ఇవ్వండి. తద్వారా మీకు ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. శ్రీ వాయుగురువే నమః. యా దేవీ సర్వభూతేషు మాతృమే సంస్థ నమస్తస్తి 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 నమో నమః.